నమస్కారం, నా పేరు తన్నీరు సుబ్బారావు, సూర్యవంశం వడేరాజుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. గత కొన్నేళ్లుగా మా సంఘం తరపు నుంచి మా కుల హక్కుల కోసం పోరాడుతూనే ఉన్నాం. మరి ఎన్నో ఏళ్లుగా అణిచివేత గురి కాబడి వివక్ష గురైనటువంటి కులం ఏదైనా ఉంది అని అంటే అది వడ్డెర కులం. పూర్తిగా నిర్వీర్యమైనటువంటి కులం. మరి రాజకీయ నాయకుల వివక్షకు గురై రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ దాదాపుగా నలభై లక్షలకు పైచిలుకు ఉన్నటువంటి మా జనాభాను కేవలం ఓటు బ్యాంకుగానే గుర్తిస్తూ రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఎటువంటి వెసులుబాటు కల్పించకపోవడం వల్ల పూర్తిగా వెనకబడిపోయాం. దీని గురించి మా సంఘం తరపు నుంచి ఎన్నో సంవత్సరాలుగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంటు మరి మా పోరాటాలకు వారు కూడా సహకరిస్తూ మరి మా వడ్డే ఓబన్న యొక్క జయంతిని జనవరి పదకొండవ తేదీన మరి అధికారికంగా జరుపుకోవడానికి అనుమతినిస్తూ జీవో జారీ చేయడం జరిగింది. వారికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా జాతి తరపున. ఇదే విధంగా ఏదైతే మా కుల హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నింటినీ కూడా నిర్వర్తించాలని చెప్పేసి వారిని మీడియా ముఖంగా కోరడం జరుగుతుంది. గతంలో ఎలక్షన్లో ఏవేవైతే మా వడ్డెర కులస్తులకు హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరుస్తారన్నటువంటి నమ్మకం మరి మా కూటమి ప్రభుత్వం మీద ఉంది మాకు సంపూర్ణంగా. త్వరితగతిన మరి మాకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరిస్తే మా జాతి యొక్క అభివృద్ధికి వాళ్ళు దోహదం చేసినట్టుగా ఉంటుంది. మరి వివక్షకు గురైనటువంటి ఇట్లాంటి కులాలను పైకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ రాజకీయ నాయకుల మీద, రాజకీయ పార్టీల మీద ఉంది. మేమంతా కూడా ఇది ఇదే స్ఫూర్తితో ఈరోజు ఏ విధంగా అయితే మా కలికివాయి గ్రామంలో వడ్డే ఓబన్న జయంతి వేడుకలను జరుపుకుంటున్నామో ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో కూడా ప్రతి వడ్డెరపాలెంలో కూడా వడ్డే ఓబన్న విగ్రహాల ఏర్పాటును కూడా పెద్ద ఎత్తున కృషి చేస్తాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సుముఖంగా ఉంది కాబట్టి వారి సహాయ సహకారాలను కూడా కోరుతూ మరి మరొకసారి అధికారికంగా మరి వడ్డే ఓబన్న జయంతిని జరుపుకోవడానికి జీవో జారీ చేసినటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
వడ్డేరు ఓబన్న జయంతి సందర్భంగా జరిగిన సందర్భంగా ఇక్కడ కలికివాయి గ్రామంలో వడ్డేరు ఓబన్న విగ్రహ ప్రతిష్ఠ కూడా జరగ జరపటానికి మేము సన్నాహాలు జరుగు చేసుకుంటున్నాము. ఈ నెల కానీ వచ్చే నెల కానీ బొమ్మ విగ్రహం కూడా రెడీ అవుతుంది. కలికివాయి గ్రామంలో ప్రతిష్ఠ చేస్తాము. ఈ జిల్లాలోనే కొద్ది మొదటిది కలికివాయి గ్రామంలోనే మొదటిదిగా అవుతుందని నేను అనుకుంటున్నాను. దీనికి మా మా వడ్డెర సంఘ సభ్యులందరూ కూడా అందరూ కూడా దానికి ఒక ఆమోదం తెలిపారు. కాబట్టి మాకు అంత సంతోషకరంగా ఉందని తెలియజేస్తున్నాను.
మా వంశం సూర్యవంశం, సూర్యచంద్రవంశం. అది ఒడియా మాది. ఒడియా రాజు అయితే సింహాసనం మీద ఎక్కించేస్తున్నాం. పరాయి రాజు కోట కొట్టినప్పుడు ఈ సొరంగం నుంచి ఎల్లబారారు. ఎల్లబారి బయటికి పర్రలయ్యారు. పర్రలయ్యి చెప్పుకోలేక దొంగలయ్యి ఇక ఊరికి ఒకళ్ళు అయ్యి అలాగా ఏ ఊళ్ళో ఉన్నోళ్ళు ఆ ఊళ్ళో పని చేసుకుంటే బతికారు. వీళ్ళంతా సింహాసనం మళ్ళీ రచించాలంటే ఎవరు కలిసి రావాలి జనం, సైన్యం వెళ్ళిపోయినాక ఎట్లా ఇక ఆ ఊరికి ఒకళ్ళు అయిపోయి ఎట్లా ఏమైందంటే ఎక్కడ పడ్డోళ్ళు అక్కడ పని చేసుకుంటా ఇది బతుకు అయిపోయింది. ఇది ఎవడు అనేది మంచి నాయకుడి చిక్కల మళ్ళీ అప్పుడు చిక్కగా ఈ రకంగా అయిపోయింది మా మా బతుకు, మా వడ్డీ కులాన్ని. ఇది మా.